అన్న, మీరు ఇప్పటిదాకా రెండు వందల యాభై కథలు రాశారు, నవల్స్ రాశారు, తర్వాత నాటకాలు రాశారు, తర్వాత సినిమాలకు రాస్తున్నారు. అసలు పిల్లలు బోధించే సమయం మీకు ఎలా కుదిరింది, ఎట్లా తీస్తున్నారు? నాకు అర్థమవట్లా. మీరు నిజానికి సెలవు పెడుతున్నారా లేకపోతే ఎట్లా ఎట్లా టైం ఎట్లా బ్యాక్ కుదురుతుంది నిజంగా?
షరీఫ్, ఇది ఇది ఈ క్వశ్చన్ నాకు రెండు వేల పది నుంచి చాలామంది మిత్రులు అన్నారు.
అమ్మ, ఈ టీచర్ పిల్లలకు పాఠాలు చెప్పడు బాగాలేడు, వెళ్ళిపోతాడు, హాయిగా రాసుకుంటూ కూర్చుంటాడు అనే ప్రశ్నలు ఏమైనా విన్నారా? అట్లాంటి విమర్శలు విన్నారా?
అన్ ప్రజల నుంచి రాలేదు.
అదే తోటి రచయితలే చేస్తారులేండి.
ఎందుకంటే తోటి రచయితలు, తోటి టీచర్లు, వేరే స్కూల్లో పనిచేసే టీచర్లు ఉన్నారు. అది అన్నప్పుడు నేనేం చేసిన అంటే రెండు వేల పదహారులో బాగా, అంటే నేను నాకు రేషం ఎక్కువ, మనం పనిచేస్తున్నాం, పనిచేస్తాం, మనం నిలబడి పనిచేస్తాం, తిండి లేకుండా పనిచేస్తాం. ఆ రెండు వేల పది నుంచి ఇట్లా అనడం మొదలుపెట్టి మనం ఇప్పుడు బాగా కథలు రాస్తూ తర్వాత సినిమాలలో కూడా వచ్చినాం.
అదే వచ్చిన మరి టైం ఎలా కుదురుతుంది?
నీ నువ్వేందే టైం ఎడ కుదురుతావు, నువ్వు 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 బడికి వస్తలేవు అని అన్నప్పుడు రెండు వేల పదహారు ఏప్రిల్ పదహారవ డేట్ నాడు అంబేద్కర్ జయంతి తెల్లారు మా ఊర్లో నా మీద నేను రెఫరెండం పెట్టుకున్నా.
ఎవరికొకరికి అన్యాయం చేయాల్సిందే కదా.
ఆల్ మీడియాని పిలిచి ఇట్లే అన్నారు అంటే మొత్తం ఆల్ మీడియాని పిలిచిన, మొత్తం ఊరందరు ప్రజలను పిలిచిన. అప్పుడు నేను హెడ్ మాస్టర్ స్కూల్కి, ఊరందరు ప్రజలను పిలిచిన, తర్వాత అంత మీడియా పిలిచిన, మా టీచర్లను పిలిచిన. ఎందుకంటే హెడ్ మాస్టర్ను, ఒక టీచర్ అంటే తన పని తాను చేసుకుంటాడు, కానీ హెడ్ మాస్టర్ అంటే తన పని చేయాలి, టీచర్ల చేత పని చేయించాలి.
మానిటర్ చేయాలి.
కాబట్టి ఒక ఆరుగురు టీచర్లను నిలబెట్టిన, ఊరందరిని పిలిచిన, మీడియాని పిలిచిన. నా మీద ఈ ఆరోపణలు ఉన్నాయి, మా మిత్రులే అంటున్నారు నేను బడికి వస్తలేను, చదువు చెప్తలేనని. మీరు చెప్పండి, నా పేరేంది, నేను బడికి వస్తున్నానా లేదా, చదువు చెప్తున్నానా లేదా, నేను చదువు చెప్తే మీకు వస్తుందా లేదా, మీ పిల్లలు ఎప్పుడైనా బడికి రాకపోతే మీ ఇంటికి వస్తున్నానా లేదా, తర్వాత మీ పిల్లలు చదువుతలేరు చదువుతలేరు చదువుతుండ్రు అని అని మిమ్మల్ని పిలిపి మిమ్మల్ని పిలి అసలు తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడూ ఒక టీచర్ పెట్టుకోలేరు రెఫరెండం.
వెరీ గుడ్, నాకు ఈ విషయం తెలియదు. ఆదర్శమే మీరు అట్లా రెఫరెండర్ పెట్టుకోవడం అనేది ఆదర్శం.
అట్లా పెట్టుకొని అప్పుడు పెద్ద సంచలనమైంది అది. తర్వాత ప్రజలు ఏంది అప్పుడు బాగా అలా డిమాండ్ చేసారు, సార్ మీరు బాగా చెప్తున్నారు, అద్భుతంగా చెప్తున్నారు, మరి చెప్తుంటే మరి ఏంటంటే మాకు ఇంగ్లీష్ మీడియం కావాలి సార్, ఇంగ్లీష్ మీడియం లేదు కదా, అందుకని మేము ప్రైవేట్ స్కూళ్ళకి ఇంగ్లీష్ మీడియం పంపుతున్నాము అన్నప్పుడు చుక్కలు రాని ఆకాశం రాసి అప్పుడు గవర్నమెంట్ కూడా దాన్ని పరిశీలనలోకి తీసుకుంది తీసుకుంది.
దీని మీద కూడా మీరు ఏదో కథలో రాస్తున్నారు.
తర్వాత సంవత్సరం వాళ్ళు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టారు.